Praise the Lord. మే ఏడవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు. ఈరోజు దేవుడు మనల్ని బలపరచు వాక్యము రోమీయులకు రాసిన పత్రిక పద్నాలుగో అధ్యాయము ఎనిమిదవ వచనము. మనము బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుచున్నాము, చనిపోయినను ప్రభు కోసమే చనిపోవచున్నాము. ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో అపోస్తులైనటువంటి పౌలు రోమీయులకు రాస్తూ, రోమీయులకు అనేటువంటి వారికి రాస్తూ ఈ విధంగా తెలియపరుస్తూ ఉన్నాడు. మన మనకి జీవం ఇచ్చినటువంటి దేవుడు ఆ యేసుక్రీస్తు ప్రభుల వారు, మనల్ని భూలోకంలో సృష్టించినటువంటి దేవుడు ఆ దేవాది దేవుడు. కనుక మనము బ్రతికి ఉన్నంత కాలము ఆయన అడుగుజాడల్లో బతికేటువంటి వారంగా మనం ఉండాలని ఇక్కడ లేఖనాలు స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నాయి. మనము బ్రతికినను ప్రభు కోసమే బ్రతుకుదుము. ఎవరి కోసం బ్రతకాలంటే మనము యేసుక్రీస్తు ప్రభుల వారి కోసమే మనం బ్రతకాలి. ప్రస్తుత దినాల్లో మనం చూసినట్లయితే ఆ భార్య నీ కోసమే నేను బ్రతికానని చెప్పి భర్తతో చెప్తూ ఉంటది. తల్లిదండ్రులు మీకోసమే, పిల్లల కోసమే పుట్టిన బ్రతికామని చెప్పుకునేటువంటి ప్రస్తుత దినాలు కనబడుతున్నాయి. అలాగే ఏదైనా ఒక ఇద్దరు లవర్స్ మధ్య చూసినట్లయితే వాళ్ళు కూడా ఆ నువ్వు లేకపోతే నేను బ్రతికి ఉండలేను, నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను అనేటువంటి మాటలు చెప్పుకునేటువంటి వారుగా ఉన్నారు. అవన్నీ కూడా ఈ లోకపరమైనటువంటివి. ఈ లోకంలో ఉన్నంతసేపే లేదా కొద్దిసేపే, కొద్ది దినాలే లేదా కొద్ది రోజులే లేదా కొద్ది నెలలు మాత్రమే అవి ఆ, అక్కడ ఆ మాటలు పనిచేస్తాయి. కానీ ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు, ఏదైనా బాధ కలిగినప్పుడు ఆ ఆ మాట మళ్ళీ చెప్పలేనటువంటి పరిస్థితులు. అయితే ఇక్కడ చెప్తున్నటువంటి మాట, మనము బ్రతికినను ఎవరి కోసం బ్రతకాలంట? ప్రభు కోసమే బ్రతికేటువంటి వారంగా ఉండాలి. మనము చనిపోయినను ఆ దేవాది దేవుని కోసమే చనిపోయేటువంటి వారంగా మనం ఉండాలి. ప్రస్తుత దినాల్లో ఆ అనేక దగ్గర సువార్తను ప్రకటించినటువంటి పరిస్థితులు, అనేక దగ్గర సువార్తని ప్రకటిస్తూ ఉంటే అడ్డుకునేటువంటి పరిస్థితులు ఈ మొన్న మొన్న కాలంలోనే మనం చూసినాం. ఆ యొక్క యూట్యూబ్ లో, ఫేస్బుక్ లో ఒక అతన్ని ఎంతగానో హింసిస్తున్నారు, ఎంతగానో బాధపరుస్తూ ఉన్నారు, ఎంతగానో అతన్ని వాళ్ళిద్దరిని కొడుతూ ఉన్నారండి. అయినా సరే వారు మమ్మల్ని వదిలేయండి, మేము వెళ్ళిపోతాము, మేము దేవుని సువార్తను ప్రకటించడానికి వచ్చినామని చెప్పి వాళ్ళు బతిమాలుకున్నా కానీ వినలేదండి. అలాంటి పరిస్థితులు ప్రస్తుత దినాల్లో కనబడుతూ ఉన్నాయి. అయితే నువ్వు ఎలాంటి పరిస్థితులు కూడా ప్రయాణం చేస్తూ ఉన్నావు? నీ గురించి ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరి కోసం బ్రతుకుతూ ఉన్నావు? ఎవరి కోసం నువ్వు చనిపోతూ ఉన్నావు? ఈ లోకపరమైనటువంటి వారి కోసం నువ్వు చనిపోతూ ఉన్నావా? కొద్ది కొద్ది మాటలకే ఆత్మహత్యలు చేసుకునేటువంటి పరిస్థితులు, ఏదైనా చిన్న అబద్ధం చెప్పినప్పుడే వాటి గురించి చనిపోయేటువంటి పరిస్థితులు ప్రస్తుత దినాల్లో. అలాంటి పరిస్థితులు కూడా నువ్వు ఉన్నట్లయితే మనము మనల్ని పుట్టించినటువంటి దేవుని బట్టి మనము బ్రతికితే ఆయన కోసం బ్రతకాలి, లేదా చనిపోతే ఆయన కోసమే చనిపోయేటి వారంగా ఉండాలని దేవుడు ఇక్కడ స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఇకనైనా ఆయన యందు భయభక్తులు కలిగి ఆయన యందు విశ్వాసం ఉంచి బ్రతికి ఉన్నంత కాలము ఆయన కోసం పనిచేసేటువంటి వారంగా ఉండాలని కోరుకుంటూ ఈ దిన వాక్యము ద్వారా దేవుడు మనల్ని బలపరచును గాక. ఆమేన్. God bless you.